ఒక విశ్వాసి పాపము చేయకుండా పరిశుద్ధంగా బ్రతికాడంటే ఇద్దరు వ్యక్తుల యొక్క సమిష్టి కృషి ఉంది, ప్రయాస ఉంది. దేవుడు కష్టపడతాడు, మనం కూడా కష్టపడాలి. దేవుడు మన గురించి పట్టించుకుంటాడు, మనం కూడా పట్టించుకోవాలి. దేవునికి అప్పగించుకున్నాం అనుకోండి, ప్రభువా నీవే నన్ను కాపాడు అని ప్రార్థన చేసి, ఆయన దేవుడు కదా ఎలాగన్నా కాపాడుతాడు అని మనం లోక స్నేహాలలో, పాప కార్యాలలో, చెడ్డ స్నేహాల్లో జీవిస్తూ ఉంటే దేవుడు ఎంతసేపు కాపాడుతాడు? ప్రభువా నీవే నన్ను కాపాడుము అని బావిలో దూకితే ఇంకా కాపాడేది ఏముంది? నువ్వు బావికి దూరంగా ఉండాల. దేవుడు కాపాడుతాడు, నీవు కూడా జాగ్రత్తగా వెళ్ళకు. ప్రమాదకరమైన చోట్లకు నువ్వు వెళ్ళొద్దు. అప్పుడే దేవుని కాపుదల ప్రయోజనకరంగా ఉంటుంది. నేనే జాగ్రత్తగా ఉంటాను అనుకొని దేవుని సహాయం కోరలేదనుకో, నీ జాగ్రత్త ఎందుకు పనికిరాదు. ఎంతసేపు జాగ్రత్తగా ఉంటావు? నువ్వు ఒక మనిషివి, ఏదో ఒక వీక్ మూమెంట్ వస్తుంది, బలహీన గడి వస్తుంది. అంతసేపు లేని శోధన సడన్గా బలంగా వచ్చేస్తుంది, నువ్వు పడిపోతావు. దేవుని సహాయము లేకుండా నీ ప్రయత్నంతో నువ్వు పరిశుద్ధంగా ఉండలేవు. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసి నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నా పరిశుద్ధంగా ఉండలేవు. మనం పరిశుద్ధంగా నడవాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, దేవునితో స్నేహం చేయాలి. దేవునితో నడవాలంటే రెండు వైపులా జోక్యం ఉండాలి. దేవుడు తన పని చెయ్యాలి, మనము మన పని చెయ్యాలి. ఈ రెండు వైపులా మనం జాగ్రత్త పడి దేవుణ్ణి ఆహ్వానించి ఆయనకు అప్పగించుకొని మనము కూడా మన వంతు కృషి చేస్తే తప్పక మనల్ని పాపమునకు దూరంగా పరిశుద్ధంగా దేవుడు బ్రతికిస్తాడు. ఇది 100కి 100% ఖాయం. ఇది నువ్వు జాగ్రత్త పడ్డావు, దేవుడు నిన్ను కట్టేసి పెట్టాడు. నువ్వు తప్పెలా చేస్తావు చెప్పు? ఎలా చేస్తావు? సాధ్యమే కాదు. నువ్వు పడిపోవడం సాధ్యం కాదు. పాపము చెయ్య జాలడు అన్నాడు. He cannot, simply he cannot sin. Falling in sin will become impossible for him. Impossible. అంచుదాకా పోతాడు కానీ పాపం చేయడు.